ఆరుద్ర కార్తీ పేరు వినగానే మొదటగా గుర్తుకొచ్చేవి ఆరుద్ర పురుగులే. వాతావరణం చల్లబడి తొలకరి జల్లులు కురియగానే నేలపై ఇవి ఎర్రని బొట్టుగా మెరుస్తూ కనిపిస్తాయి. ఆరుద్ర పురుగులు కనిపిస్తే మోస్తారు వర్షం కురుస్తుందని రైతుల విశ్వాసం. వర్షాలు కురుస్తుండడంతో ఈ కార్తీలోనే ఆరుద్ర పురుగులు నేలపై తిరుగుతూ సందడి చేస్తున్నాయి. ఆరుద్ర పురుగులు కనిపించడంతో ఈ ఖరీఫ్ సీజన్లో వర్షాలు సమృద్ధిగా పడతాయని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అన్నదాతకు మేలు చేసే ఈ వాతావరణ నేస్తాలను చూస్తూ అన్నదాతలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పట్టణాల్లో ఉండే ఇప్పటి తరానికి ఈ ఆరుద్ర గురించి తెలియకపోవచ్చు, కానీ పల్లెటూల్లో ఉండే చిన్నపిల్లలతో సహా పెద్దవారి వరకు ఈ పురుగులు ఏంటో, అవి తీసుకొచ్చే మెసేజ్ ఏంటో స్పష్టంగా తెలుసు. దేవతలకు వరుణదేవుడికి ప్రతిరూపంగా వీటిని రైతులు భావిస్తారు, కొలుస్తారు. అలాంటి ఆరుద్ర పురుగులు కనిపిస్తే వర్షాలు బాగా పడి కాలమవుతుందని రైతులు విశ్వసించడం విశేషం. ఆరుద్ర పురుగులు పుష్కలంగా కనిపిస్తుండడంతో చెరువులు, కుంటలు, ప్రాజెక్టులు నిండుతాయనే ధీమా రైతుల్లో నెలకొంది.
అవి పురుగులు మనకు రైతుల పంటలకు మంచి మేలు చేసేటువంటి పురుగులు. వాటిని ఈ రోజుల్లో అంతా ఫర్టిలైజర్, మన ఏది పురుగు మందులు వాడుకుంటా, అడ్డమైన పురుగు మందులు వాడుకుంటా వీటిని కనబడకుండా చేస్తున్నారు. కాబట్టి వీటితో ఎంత ఎరువు తయారవుతుండే అంటే అంత ఎరువు తయారవుతుండే, భూమికి సారవంతంగా ఉంటా ఉండే. ఆరుద్ర పురుగులను, ఎర్రలను రైతులందరూ కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆరుద్ర పురుగు అనేది 40 అడుగుల లోతు నుండి మన ఆరుద్ర కార్తీ రాగానే అది బయటకు వస్తుంది అని అంటే మన రైతులకు మేలు చేసేందుకు వస్తుంది. కాబట్టి ఆ రైతులను మన ఆరుద్ర పురుగులను, ఎర్రలను కాపాడుకోవాల్సిన బాధ్యత రైతు సోదరులందరి మీద ఉన్నది. కాబట్టి దయచేసి గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం.